ఏపీ ట్యాక్సీ ఓనర్స్ డ్రైవర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాజమండ్రి ఆర్.టి.ఓ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు. రవాణా వ్యవస్థ మనుగడకు పెనుముప్పుగా పరిణమించిన ఆటోమేటిక్ టెస్టింగ్ సిస్టమ్ను రాష్ట్ర ప్రభుత్వం తక్షణం ఉపసంహరించాలని ఏపీ ట్యాక్సీ ఓనర్స్ డ్రైవర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక రోడ్ మరియు రవాణా కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. అసోసియేషన్ సభ్యులు ఏఓ ఎం సత్యబాబుకు వినతి పత్రం సమర్పించారు. రాష్ట్ర అధ్యక్షుడు ముచ్చకర్ల సత్యనారాయణ మాట్లాడుతూ, అనుభవపూర్వకంగా ఏటీఎస్ ప్రక్రియ విఫలమైందన్న వాస్తవాన్ని ఇప్పటికీ పలు విధాలుగా రాష్ట్ర ప్రభుత్వం వారి దృష్టికి తీసుకువెళ్లినప్పటికీ ఎటువంటి స్పందన రాకపోవడంతో కార్మిక లోకం ఆందోళనకు గురవుతుందన్న తమ ఆవేదనను వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి దొమ్మేటి సోమశంకర్, గోకవరం టాక్సీ స్టాండ్ అధ్యక్షులు మార్గన వసంతకుమార్, దేవుడు, వెన్న సత్యనారాయణ, నారాయణ కుమార్, నిడదవోలు టాక్సీ స్టాండ్ అధ్యక్ష కార్యదర్శులు బాలస్వామి తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, మోటార్ కార్మికుల ఐక్యత. మోటార్ కేంద్రం ప్రవేశపెట్టినటువంటి ఏటీఎస్ విధానాన్ని, ఏటీఎస్ విధానాన్ని, ఏటీఎస్ విధానాన్ని, రవాణా కార్మికుల భద్రత, రవాణా కార్మికులకు భద్రత, రవాణా కార్మికులకు భద్రత, ఏటీఎస్ విధానం, ఏటీఎస్ విధానం, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ, కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలన్నీ, ఎన్నికల హామీలు, ఎన్నికల హామీలను.